భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలంలోని శ్రీ శక్తి భవనం నిర్మించుటకు ఆయన ఖర్చు 25 లక్షల రూపాయలు వెచ్చించి నిర్మించారు. ఆనాటి పాలకులు శాసనసభ్యులు శ్రీయుత గౌరవనీయులైన రేగా కాంతారావు ముఖ్య అతిథులుగా కోరిక బలరాం నాయక్, పసుపులేటి బాలరాజు, రామరెడ్డి, వెంకటరెడ్డి, మల్లు భట్టి విక్రమార్క, ఆనాటి కలెక్టర్ సిద్ధార్థ జైన్ ఈ యొక్క భవనాన్ని ప్రారంభించారు. అధికారుల నిర్లక్ష్యం వల్ల భవనంపై చెత్తా చెదారంతో మొక్కలు మొలిచి ఉన్న పట్టించుకునే నాదురే లేకుండా పోయారు. ఇకనైనా అధికారులు కళ్ళు తెరిచి భవనాన్ని శుభ్రపరిచి ప్రజలకు సేవలందించే విధంగా ఎంతగానో ఉపయోగపడుతుందని అధికారుల నిర్లక్ష్యం పట్టించుకున్న పాపాన లేరు కనుక పాడైపోతుంది. కానీ అధికారులు మార్పు రావట్లేదు. అధికారులు మారుతున్నారే కానీ భవనాల పరిస్థితి అగమ్య గోచరంగా ఉండిపోతున్నాయి. ఇకనైనా అధికారులు స్పందించి భవనాన్ని శుభ్రపరచాలని ప్రజలు కోరుకుంటున్నారు.
నా పేరు డాక్టర్ భుక్యా నరసింహనాయక్, సేవాలాల్ సేన అశ్వాపురం మండల అధ్యక్షుని. ఈరోజు అశ్వాపురం మండల పరిధిలో ఉన్నటువంటి శ్రీ శక్తి భవనమును నేను సందర్శించడం జరిగినది. ఈ యొక్క భవనము చాలా దారుణమైనటువంటి పరిస్థితిలో ఉన్నది. ముందు మనం గమనించుకుంటే అనేక రకాలైనటువంటి వేళ్ళు పాకిపోయి ఈ భవనం మొత్తం అసభ్యకరంగా ఉన్నది. ఈ పరిసరాలు, చుట్టుపక్కల ఉన్నటువంటి పరిసరాలు అపరిశుభ్రంగా ఉన్నాయి. దయచేసి ఈ మురికి నీరు కానీ, ఈ చుట్టూ ఉన్నటువంటి చెట్లు చేమలు కానీ అంత దారుణంగా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. కావున దయచేసి అందరూ అధికారులు ముందుకు రావాలి. యాక్చువల్గా మనం గమనించుకుంటే ఈ శ్రీ శక్తి భవనమును మాన్యశ్రీ మాజీ శాసనసభ్యులు రేగా కాంతారావు గారు 2013వ సంవత్సరంలో దీన్ని శిలాఫలకం వేసి నిర్మించడం జరిగింది. తదనుగుణంగా మనం గమనించుకుంటే ఎంతో మంది ఎమ్మెల్యేలు మారుతున్నారు, మంత్రులు మారుతున్నారు, అధికారులు మారుతున్నారు, ఇక్కడ పనిచేసేటువంటి అధికారులు మారుతున్నారు. కానీ దీని యొక్క ఈ భవనాన్ని కనీసానికి శుభ్రతకు కూడా నోచుకోలేని పరిస్థితిలో ఇది ఉన్నది. దయచేసి ప్రస్తుతంగా ఉన్నటువంటి దీంట్లో పనిచేసే అధికారులు మరియు ప్రజెంట్ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కానీ, మంత్రులు కానీ దయచేసి ఈ భవనం గురించి కొంచెం ఆలోచన చేసి చుట్టూ పరిసరాలను శుభ్రంగా చేయాలని సేవాలాల్ సేన అశ్వాపురం మండల పరిధిలో నేను కోరుకుంటున్నా. గీతం అనేది పాడాలి. ఇక్కడ అధికారులు పనిచేయడానికి కూడా ఆసక్తి చూపలేకపోతున్నారు. ఆసక్తి చూపాలి అంటే కొంచెం వీళ్ళకి అనుకూలమైనటువంటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని ఏర్పాటు చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ చుట్టూ దోమలు, మురికి నీళ్లు, ఈ దోమల బెడదతోటి అనేక రకాలైనటువంటి విషపూరితమైనటువంటి వ్యాధులు కూడా అధికారులకు వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. కావున దయచేసి అందరూ ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కానీ, ప్రస్తుతం శ్రీశక్తి భవన్లో పనిచేస్తున్నటువంటి అధికారులు కానీ అందరూ గమనించి ఈ పై అధికారులకు తెలియజేసి ఈ భవనాన్ని, శిథిలావస్థలో ఉన్నటువంటి భవనాన్ని మరలా పునఃపరిస్థితిలో రావాలని మేము కోరుకుంటున్నాము. మీకు ఏమైనటువంటి సహాయ సహకారాలు కావాలనుకుంటే సేవాలాల్ సేన మండల అధ్యక్షుడిగా నేను మీ వెనకాల ఉండి మీ కొరకు నేను పోరాటం చేస్తానని కూడా కోరుకుంటున్నాను. జై సేవాలాల్, జై జై సేవాలాల్.